Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. ఈరోజు కథ mister attitude Vikrant part one sixteen. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రమ్ ఎదురుగా స్వీటీ ఉంది. ఆమె పక్కనే ఫోన్ మోగుతుంది. అయినా ఆమె లిఫ్ట్ చేయలేదు. కానీ విక్రమ్ ప్రశ్నతో తలెత్తి పైకి చూసింది. విక్రమ్ కనిపించేసరికి ఆశ్చర్యపోయింది. ఓయ్, అడిగేది నిన్నే, ఇక్కడేం చేస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? స్వీటీ చిరాగ్గా ఫేస్ పెట్టింది. అతడి చొరవ తీసుకుని అడగడంతో తడబడుతూ, నీకెందుకు నా విషయం? అయినా నీకు ఇక్కడేం పని? ఎప్పుడూ గుళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటావా? పోయి ఇక్కడి నుండి అని కసురుకుంది. విక్రమ్ ఆమె సరిగ్గా ఆన్సర్ ఇవ్వకపోయేసరికి ఇంకా ఇరిటేట్ అవుతూ ఆమెకు దగ్గరగా వచ్చి, అడిగిన దానికి సరిగ్గా ఆన్సర్ చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? స్వీటీ అతడి వైపు కోపంగా చూస్తూ, నీకెందుకు చెప్పాలి? హా, ఇరిటేట్ చేయకు, వెళ్ళు ఇక్కడి నుండి. అంతా నన్ను ఇరిటేట్ చేయడమే పనిగా పెట్టుకున్నారు అని అరిచినట్టుగా చెప్పింది. విక్రమ్ వెళ్ళలేదు. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, పొగరు అని నిన్ను ఊరికే అంటానా? అయినా ఏముందిలే ఏడవడానికి, ఎగ్జామ్స్కి సరిగ్గా చదువుకోనుండవు, మార్కులు రాలేదని ఇప్పుడు ఏడుస్తూ కూర్చొనుంటావు అంతేనా? స్వీటీకి ఇంకా చిరాకు వస్తుంది. అందుకే అతడికి దగ్గరగా వచ్చి, అలా అని నీతో చెప్పానా? నేను చదువులో టాపర్ని, క్లాస్లో అందరికంటే ఎక్కువ మార్క్స్ వచ్చేది నాకే, తెలియకుండా మాట్లాడకు, ఏదో నువ్వే పెద్ద బ్రిలియంట్ అన్నట్టు అని ఆన్సర్ ఇచ్చింది స్వీటీ. మరోవైపు ఆమె ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. విక్రమ్ ఆమె తలతిక్క ఆన్సర్కి విసుక్కుంటూ, అయితే ఏంటి నీ ప్రాబ్లం? ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టారా అని రింగ్ అవుతున్న ఫోన్ అతడి చేతిలోకి తీసుకొని అడిగాడు. స్వీటీ షాక్ అయింది. ఏయ్, ఏంటిది మెంటల్ ఫెలో, నా ఫోన్ ఇవ్వు లేదా అయిపోతావు అని అడిగింది. విక్రమ్ ఆమె మెంటల్ ఫెలో అనేసరికి, నాకు మెంటల్ అన్నావుగా, చెప్తా ఉండు అని ఫోన్ అటెండ్ చేస్తున్నాడు. ఆమె సౌరవ్ చేస్తున్నాడనుకొని వాడు పెద్ద గొడవ చేస్తాడు అని, ఏయ్ ఆగు, నీకేం పని, నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తున్నావు అని అడ్డుకుంటూ ఉంది. ఆ సమయంలో ఇద్దరూ ఒకరినొకరు కొట్టుకుంటున్నట్టు దాడి చేసుకుంటున్నట్టు వాళ్ళు గుడిలో ఉన్నారు అన్న విషయం మర్చిపోయి తగాదా పడుతున్నారు. ధన కంగారుగా చుట్టూ చూస్తూ, సార్ ఆగండి, ఆ అమ్మాయి ఆగు అంటున్నాడు. స్వీటీ విక్రమ్ చేతుల్లో ఫోన్ లాక్కునే ప్రయత్నం చేస్తుంటే అతడు ఒక చేత్తో ఆమెను దగ్గరికి తీసుకొని అతడి కౌగిల్లో బంధించి ఫోన్ వైపు చూశాడు. డాడ్ అని ఉంది. పాపం టెన్షన్ అవుతున్నారేమో అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. స్వీటీ టెన్షన్గా ఏ ఆగు, వాడు పెద్ద గొడవ చేసేస్తాడు అని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. విక్రమ్ వాయిస్ విని కేశవ్ ఎవరు అన్నాడు. అతడు సింపుల్గా మీ అమ్మాయి టెంపుల్లో ఉందండి, అలిగినట్టుంది, ఏడుస్తూ కూర్చుంది, టైం వేస్ట్ చేయకుండా గుడికొచ్చేయండి అని చెప్తుంటే ఆ ఫోన్ చేస్తుంది డాడీ అని స్వీటీ భయంగా ఫోన్ లాక్కొని డాడ్ అలాంటిదేమీ లేదు, తను నా ఫ్రెండ్, జోక్ చేస్తున్నాడు అని కవర్ చేసి ఇంటికి వచ్చేస్తున్నా అని చెప్పి ఫోన్ కట్ చేసేసింది. విక్రమ్ ఆమెను పరీక్షగా చూస్తూ ఉన్నాడు. స్వీటీ అతడితో గొడవ చేస్తుంది. నీకెంత ధైర్యం, మా డాడ్తో నేను ఏడుస్తున్నానని చెప్తావా, మెంటల్ అని మీదికి వెళ్ళింది. విక్రమ్ ఆమెను అడ్డుకుంటూ మరేం చేయాలి, నువ్వు నాకు విషయం చెప్పలేదుగా, అందుకే మీ డాడీకి నేనే చెప్పా అని వెక్కిరించినట్టు ఆన్సర్ చేస్తుంటే నిన్ను అని అతడి వైపు సూటిగా చూస్తూ గొడవకి దిగింది. అనుకోకుండా ఆమె అతడి కళ్ళల్లోకి చూసింది. సౌరవ్ టెన్షన్గా ఉన్నాడు. స్వీటీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని కేశవ్కి చెప్పాడు. ఆయన అందుకే స్వీటీకి కాల్ చేస్తాడు. ఆమె గుడిలో ఉన్న విషయం తెలిసి సౌరవ్తో స్వీటీ గుడిలో ఉంది అని చెప్పాడు కేశవ్. సౌరవ్ వెంటనే అక్కడికి చేరుకున్నాడు. విక్రమ్ ఆమెతో చనువుగా గొడవ చేస్తున్నాడు. చిన్న పిల్లాడిలా ఆమె కూడా చిన్నపిల్లలా అల్లరి చేస్తుంది. కానీ అతడి కళ్ళల్లోకి సూటిగా చూసేసరికి సందేహపడింది. నమ్మలేనట్టు చూస్తూ ఉండిపోయింది. మరోవైపు సౌరవ్ ఫోన్ చేస్తున్నాడు. విక్రమ్ చేతిలో ఉన్న ఫోన్ ప్రస్తుతం స్వీటీ చేతిలో ఉంది. ఆమె అయోమయంగా ఫోన్ లిఫ్ట్ చేసింది. అవతలి వ్యక్తి సౌరవ్. కంగారుగా స్వీటీ గుడిలో ఉన్నావంట, అంకుల్ చెప్పారు, నేను వచ్చేశాను, ఎక్కడ ఉన్నావు అని అడిగాడు. ఆమె చూస్తే విక్రమ్కి దగ్గరగా ఉంది. అందుకే చాలా టెన్షన్గా అతన్ని విడిపించుకొని ఫోన్ కట్ చేసింది. విక్రమ్ దగ్గరికి ధనా వచ్చి సార్ వెళ్ళిపోదామన్నాడు. స్వీటీ అతడికి అడ్డం వచ్చి ఆగు అంది. విక్రమ్ ఆమె వైపు చూసి ఆగాను చెప్పు, ఏంటి ఇంకా గొడవ చేస్తావా, పొగరు అన్నాడు. స్వీటీ అతడి కళ్ళలోకి చూస్తూ నువ్వు సత్యవి కదా అని అడిగింది. అంతే, విక్రమ్ షాక్ అయ్యాడు. ఒక్క క్షణం తడబడ్డాడు. అతడి తడబాటు ఆమె గమనించింది. అక్కడే ఉన్న ధన కంగారుగా సార్ అని విక్రమ్ వైపు చూసి సైగ చేశాడు.
స్వీటీ వాళ్ళ కంగారు గమనించి అంటే నువ్వు అని ఏదో అడగాలన్నట్టు చూస్తుంటే విక్రమ్ సింపుల్గా I'm not a సత్య, ఎవరిని చూసి ఎవరనుకున్నావో, మీ డాడ్ వస్తుంటారు, అల్లరి చేయకుండా బుద్ధిగా ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. స్వీటీ ఫోన్ పుచ్చుకొని ఉదయం సత్యగా వహీదా ఇండస్ట్రీ బ్రాంచ్కి ముందు తనకిచ్చిన నెంబర్కి డయల్ చేసింది. అంతే, వెంటనే విక్రమ్ పాకెట్లో ఫోన్ రింగ్ అయింది. చూడబోతే ఆ ఫోన్ చేస్తుంది స్వీటీ. ఆమెకు చాలా వింతగా ఉంది. ఒక మనిషి మేకప్తో రూపం మార్చుకోవచ్చు, కానీ అతడి కళ్ళు మోసం చేయలేకపోయాయి. స్వీటీకి క్లారిటీ వచ్చింది అతడు సత్య కాదు అని. ఆమె హేయ్ ఆగు అని అంటుంటే విక్రమ్ ప్రస్తుతానికి వెళ్ళిపోవడం బెటర్ అన్నట్టు ముందుకు కదిలాడు. ఆ ఫోన్ చేస్తుంది స్వీటీ అని అతడికి తెలుసు, అందుకే ఫోన్ బయటకి తీయలేదు. అతడికి దగ్గరగా సౌరవ్ రావడం కనిపించింది స్వీటీకి. అంతే, స్వీటీ అతన్ని ఆపే ప్రయత్నం మానుకుంది. సౌరవ్ చూస్తే మరో గొడవ జరుగుతుంది అని. విక్రమ్ ఇంకా ధన ఆమె సైలెంట్ అవ్వడంతో ఆగకుండా ముందుకు వెళ్ళిపోయారు. ఆ క్రమంలో సౌరవ్కి విక్రమ్ ఎదురుపడ్డాడు. అంతే, బగ్గుమన్నాడు సౌరవ్. అతడికి విక్రమ్ని చూసేసరికి ఎక్కడలేని కోపం వచ్చింది. రేయ్ నువ్వా అని మీదకి వెళ్ళే ప్రయత్నం చెయ్యబోయి స్వీటీ గుర్తుకొచ్చినట్టు ఓ నో స్వీటీ ఎలా ఉన్నావు అనుకొని ఆమెను చేరుకునే క్రమంలో విక్రమ్ వైపు సీరియస్గా చూస్తూ ముందుకు వెళ్ళిపోయాడు. ధనా కూడా విక్రమ్ చేయి పట్టుకుని సార్ ప్రస్తుతం గొడవద్దు, మనం వెళ్ళాలి అని అక్కడి నుండి తీసుకుపోయాడు. స్వీటీ అర్థం కానట్టు చూస్తూ నిలుచొని ఉంది. సౌరవ్ చాలా ఆతృతగా ఎంతో టెన్షన్గా ఆమె కోసం వెతుకుతూ వచ్చాడు. స్వీటీ కనిపించేసరికి ఎమోషనల్ అయిపోతూ, స్వీటీ ఇక్కడున్నావా? సారీ స్వీటీ, నేను తప్పు చేశాను, నిన్ను బాధ పెట్టాను, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అని చొరవగా హగ్ చేసుకున్నాడు. ఆమె షాక్లో ఉంది. ఒక మనిషి రెండు విధాలుగా వేషం మార్చుకొని ఎందుకు తిరుగుతున్నాడు, అసలు విషయం ఏంటి అని ఆలోచిస్తూ సౌరవ్ హగ్ చేసుకున్నా పట్టించుకోలేదు. అతడు కంట్రోల్ చేసుకుంటూ ఆమెను విడిచిపెట్టాడు. ఇంటికి వెళ్దాం రా అని అడిగాడు. స్వీటీ సైలెంట్గా అతడి వెంట కదిలింది. ఆమె వైపు దిగాలుగా చూస్తూ చెప్పాడు సౌరవ్.
నీ స్కూటీ తిరిగి తెచ్చాను, నువ్వు దానిపైన వెళ్ళు. స్కూటీ ఇంటి దగ్గరుంది, నాపై కోపం వద్దు స్వీటీ, ప్లీజ్, సారీ, ఇంకెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టను ప్లీజ్ అని ఇంటి వద్ద కారాపాడు. అక్కడ ఉన్న స్వీటీ స్కూటీ వైపు చూసి ఆమె ఆలోచనల నుండి బయటకు రాలేక మైండ్ అంతా విక్రమ్ చుట్టూ తిరుగుతుంటే అతి కష్టం మీద సౌరవ్ వైపు చూసి, thanks Sourav, నువ్వు టెన్షన్ అవ్వకు, నాకు నీ మీద కోపం లేదు, రిలాక్స్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. సౌరవ్ ఆమె నార్మల్గా మాట్లాడిందని ఊపిరి తీసుకొని, అయితే నా మీద కోపం లేదా, మరెందుకు అని ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఎందుకు టెంపుల్లో ఉన్నావు అని దిగాలుగా అడిగాడు. స్వీటీ ఓపిక లేనట్టు, ప్లీజ్ సౌరవ్, మార్నింగ్ మాట్లాడతా, నాకు చాలా చిరాగ్గా ఉంది, ఏమీ అనుకోకు అని అడిగింది. సౌరవ్ ఆమె ముఖం వాడిపోయి ఉండేది చూసి అర్థం చేసుకుని, ఓకే స్వీటీ, నువ్వు బాధపడ్డానికి నేనే కారణం, నాకు చాలా చాలా బాధగా ఉంది, ఇంకెప్పుడు కోపం తెచ్చుకోను, సరేనా, వెళ్ళి రెస్ట్ తీసుకో అని కూల్గా చెప్పాడు. కేశవ్ అంబిక వాళ్ళ వద్దకు వచ్చి ఏమైంది అన్నారు. స్వీటీ డాడ్ వైపు చూసి ఆయన సౌరవ్ ముందు ఫోన్లో మాట్లాడింది ఎవరని అడుగుతారేమో, మళ్ళీ అదో గొడవ అని చిరునవ్వు నవ్వుతూ, హాయ్ డాడ్, చాలా అనీజీగా ఉంది, ఫ్రెష్ అయ్యి వస్తా అంది. అంబిక ఆమె వైపు అనుమానంగా చూసింది. ఆమె నవ్వుతూ, ఏం లేదు మామ్, స్ట్రెయిన్ అయ్యానంతే, సౌరవ్ బాయ్, మనం తర్వాత మాట్లాడుకుందాం అని లోపలికి వెళ్ళింది. కేశవ్ అంబిక సౌరవ్ వైపు పరీక్షగా చూశాడు. అతడు విషయం ఇది అని చెప్పలేక, ఏం లేదు మావయ్య, తను గుడిలో ఉందంట కదా, నా ఫోన్ కాల్ చూసుకోలేదు, నేనే అనవసరంగా టెన్షన్ అయ్యాను, ఓకే నాకు కాస్త వర్క్ ఉంది, సంజయ్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారని చెప్పి వెళ్ళిపోయాడు. కేశవ్ మాత్రం ఏదో జరిగిందని ఆలోచిస్తూ స్వీటీతో ఒకసారి మాట్లాడాలి అనుకున్నారు. స్వీటీ తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంది. సత్య అని ఇన్నోసెంట్గా కనిపించే వ్యక్తి ఈ మెంటల్ ఫెలో నాకెందుకు అలా అనిపిస్తుంది? నేను ఫోన్ చేస్తుంటే అతడి వద్ద ఉన్న ఫోన్ అప్పుడే రింగ్ అయిందిగా, అంటే ఆ సత్య ఈ వ్యక్తి ఒక్కరేనా? ఆమె అనుమానంగా మరోసారి సత్యకి కాల్ చేసింది. నిజానికి ఆ ఫోన్లో వస్తున్న నేమ్ విక్రమాదిత్య అని. స్వీటీకి తన మీద డౌట్ వచ్చింది అని అందుకే ఫోన్ చేస్తుందని విక్రమ్ ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ధన అతడి వైపు చూసి, సార్ ఇప్పుడు ఏం చేస్తారు, ఆ అమ్మాయికి డౌట్ వచ్చింది కదా అని అడుగుతున్నాడు.
సత్య ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి స్వీటీ అనుమానం ఇంకా బలపడింది. అందుకే సిస్టంలో వహీదా ఇండస్ట్రీ వివరాలు సెర్చ్ చేయడం మొదలుపెట్టింది. ఆమె చేతులు కీబోర్డ్పై వేగంగా కదులుతున్నాయి. అందులో ఇన్ఫర్మేషన్ చదువుతూ ఉంది. కంపెనీ స్థాపించింది మహిదర్ గారు. ఆయన ఫ్యామిలీ డీటెయిల్స్ రాసి పెట్టి ఉన్నాయి. స్వీటీ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. అందులో ఉన్న వివరాలు చూసి ఆశ్చర్యపోయింది. మహిదర్ గారి భార్య పేరు వహీదా. ఆమె ఇప్పుడు లేరు, చనిపోయారు. ఆయనకు ఒక కూతురు, కొడుకు. అమ్మాయి పేరు హరిణి, అలాగే అబ్బాయి పేరు విక్రమాదిత్య. అంతే, మతిపోయింది ఆమెకు. వాట్ అంటే ఇక్కడ రాసిపెట్టి ఉన్న ఈ విక్రమాదిత్య నాతో గొడవపడ్డ విక్రమాదిత్య ఒక్కరేనా? అయితే సత్యాన్ని వేషం మార్చుకొని అతడి ఆఫీస్లో అతడే ఎంప్లాయీగా చేరాడా? ఎందుకు? అసలు నిషం ఏంటి? విక్రమాదిత్య నువ్వే చెప్పాలి అని తలపట్టుకొని వస్తున్న కోపంకి కంట్రోల్ అవ్వలేక అతడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని కోపంగా మెసేజ్ టైప్ చేసింది. మిస్టర్ విక్రమాదిత్య, నువ్వెవరో ఏంటో నాకు తెలుసు, మర్యాదగా నిజం చెప్పు. నే నీతో నేను వెంటనే మాట్లాడాలి. నువ్వు చీట్ చేస్తున్న సంగతి నాకు తెలిసిపోయింది. నా నుండి తప్పించుకోలేవు అని రాసిపెట్టింది. ఆ మెసేజ్ చూసి విక్రమ్ షాక్ అయ్యాడు. ఆమెకు ఏమని ఆన్సర్ చేయాలో అర్థం కానట్టు తల పట్టుకున్నాడు. ధన, సార్ ఇప్పుడు ఏం చేస్తారు? ఆ పిల్లకి మీరెవరో తెలిసిపోయింది. రేపు ఉదయం ఆఫీస్లో మీరెవరు అనేది చెప్పేస్తే. విక్రమాదిత్య నో, ఈ ప్రాజెక్ట్ నేను సాధించే వరకు ఆఫీస్లో నేనెవరు అనేది తెలియకూడదు. ఆ చంద్రశేఖర్ జనార్దన్ పని పట్టాలి అంటే నేను ఇంకో రెండు రోజులు ఈ వేషం కంటిన్యూ చేయాలి. ధన, అలా అయితే ముందు ఆ అమ్మాయిని కంట్రోల్ చేయాలి. విక్రమాదిత్య ఒక నిర్ణయానికి వచ్చినట్టు గట్టిగా ఊపిరి తీసుకొని ఫోన్ కాల్లో ఉన్న స్వీటీ నెంబర్కి కాల్ చేశాడు. ధన ఏం జరుగుతుంది అన్నట్టు చూస్తున్నాడు. విక్రాంత్ మొబైల్ రింగ్ అయింది. అతడు అనన్య పక్కనే ఉన్నాడు. అనన్య అతడితో ఏదో విషయమే మాట్లాడుతుంది. విక్రాంత్ ఇంట్రెస్ట్గా వింటూ ఉన్నాడు. ఆమె తన కొడుకు భవిష్యత్తు కోసం ప్లాన్ చేస్తూ తండ్రి కంటే గొప్ప బిజినెస్ మ్యాన్ అయ్యేలా చెయ్యాలంటూ ఆయాస పడిపోతూ ఉంది. విక్రాంత్ నవ్వుతూ ఆమె కళ్ళను ఇష్టంగా చూస్తూ ఉన్నాడు. కొడుకు కోసం అనన్య ఎంత ఆరాట పడుతుంది కనిపిస్తూనే ఉంది. అందుకే విక్రాంత్ అనన్య ఎలా అంటే అలా అన్నట్టు మౌనంగా చూస్తూ సడన్గా ఆమెను హత్తుకొని ఇంకా చాలు, ఇంకా చాలు, రిలాక్స్ అంటూ ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. అతడి సడన్ అటాక్కి అనన్య షాక్ అయింది.
విక్రాంత్ ఆమె చెవులను నిమురుతూ, రేయ్ ఎందుకురా టెన్షన్, వాడు హ్యాపీగా ఉండాలని టూర్కి వెళ్ళాడు. వెళ్ళినవాడు తిరిగి రానివ్వు, వాడేం చేస్తాడో వాడి ఇంట్రెస్ట్ ఏంటో తెలుసుకొని ప్లాన్ చేద్దాం. అనన్య విక్రాంత్ని చుట్టి పట్టుకొని, ఓకే బాస్, మీరెలా అంటే అలా, బట్ వాడు త్వరగా వస్తే బాగున్ను అని అతడి బుగ్గని ముద్దు పెట్టుకుంది. విక్రాంత్ నవ్వుతూ ఆమెను తన కౌగిల్లో కాస్త గట్టిగా హత్తుకొని, వాడి సంగతి సరే, ముందు మీ శ్రీవారి సంగతి చూడు బంగారం అని రొమాంటిక్గా అల్లుకుంటూ అక్కడ ఆగకుండా మోగుతున్న ఫోన్ వైపు చూశాడు. ఆ ఫోన్ చేస్తుంది భరత్. అంతే, విక్రాంత్ ఉలిక్కిపడి, అన్నయ్య చేస్తున్నాడు, ఏమై ఉంటుంది, అక్కడ ఏమైనా సమస్య అని డౌట్గా అనన్య వైపు చూసి చిన్న నవ్వు నవ్వి, ఇప్పుడే వస్తాన్రా, ఇంపార్టెంట్ కాల్ అని చెప్పి ఫోన్ పుచ్చుకొని బయటకు వచ్చాడు. భరత్ కాల్ అటెండ్ అయ్యి, చెప్పన్నయ్యా అన్నాడు విక్రాంత్. భరత్ చాలా అప్సెట్ అయ్యాడు. అందుకే విక్రాంత్ వాయిస్ వినగానే బాధపడుతూ, విక్కీ నాకు చాలా కంగారుగా ఉందిరా, చాలా బాధగా ఉంది అన్నాడు. అప్పుడు విక్రాంత్, వాట్, ఏమంటున్నావు అన్నయ్యా, ఎందుకు కంగారు, బాధ ఏంటి, ఏం జరిగింది? భరత్ కన్నీళ్లు పెట్టుకుంటూ, కుందన హెల్త్ అస్సలు బాలేదురా, తను మానసికంగా చాలా అప్సెట్ అయింది, అందుకే నాకు కంగారుగా ఉంది అన్నాడు. విక్రాంత్కి తల తిరిగిపోయింది. వాట్, వదిన హెల్త్ ఇంకా అప్సెట్ అయిందా? ఏమైందన్నయ్యా, ప్లీజ్ నువ్వు టెన్షన్ అవ్వకు, అసలు ఏం జరిగిందో చెప్పు అన్నాడు. భరత్ ఈ మధ్యకాలంలో కుందన సౌరవ్ని చూసిందంట. ఆ ఒక్క మాటతో విక్రాంత్కి దిమ్మ తిరిగిపోయింది. వాట్? అతడి ప్రశ్నకు భరత్ నిట్టూర్చి, అవును విక్రాంత్, కుందన అదే చెప్తుంది. గతంలో సౌరవ్ ఎలా ఉండేవాడు అచ్చం అలాగే పాతికేళ్ల కుర్రాడిలా తనకి కనిపిస్తున్నాడంట అని జరిగిందంతా చెప్పాడు. డాక్టర్ మాటలు కూడా చెప్పాడు. విక్రాంత్ చాలా బాధపడుతూ, సారీ అన్నయ్య, ఇదంతా నిజమయ్యే అవకాశం ఉందా? డాక్టర్ అన్నట్టు సైకిక్ ప్రాబ్లం అయితే ట్రీట్మెంట్ ఏమైనా ఉంటే ఉంటుంది, కానీ నిజంగా సౌరవ్ అన్నయ్య లాంటి అబ్బాయి ఉంటే అతడెవరై ఉంటాడు, ఎక్కడుంటాడు, ఎలా తెలుస్తుంది? భరత్ కళ్ళు తుడుచుకొని, సౌరవ్ లాంటి అబ్బాయి ఉండడం అనేది సాధ్యం కాదు విక్రాంత్. ఒకవేళ ఉంటే మనకెదురు పడేవాడు. కేవలం కుందనికి మాత్రమే ఎందుకు కనిపిస్తున్నాడు? ఇది ఖచ్చితంగా ఆమె మానసిక ఒత్తిడి మాత్రమే.
డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తాను అన్నారు. నాకు ఈ విషయం నీతో చెప్పాలనిపించి కాల్ చేశాను. నువ్వేం టెన్షన్ అవ్వకు, సరేనా? విక్రాంత్ దిగాలుగా, నేను అక్కడికి వచ్చేదా అన్నయ్య? సౌరవ్ అక్కడే ఉన్నాడు కదా, నీకు ఇబ్బందిగా ఏమైనా ఉంటుందేమో అని అడిగాను. భరత్ నిట్టూర్చి, పిల్లలు నా దగ్గరుంటే సంతోషం, కానీ ఇబ్బంది ఏముంటుంది? ఓకే, నీ ఇష్టం, వస్తే రా. కాకపోతే ఈ విషయాలు అనన్యకు తెలియనివ్వకు, అనవసరంగా తను అప్సెట్ అవుతుంది. అలాగే నువ్వు ఇండియా వస్తున్నావని చెప్తే ఏమంటుందో ఆలోచించు, తనని ఎలా మేనేజ్ చేస్తావో. సరే ఇక నేనుంటా అని ఫోన్ పెట్టేశాడు. విక్రాంత్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. తన అన్నలాంటి మనిషి నిజంగా ఉన్నాడా? ఉంటే ఒకసారి వాణ్ణి చూడాలి. నా అన్నని దూరం చేసుకుని ఎన్నో ఏళ్ళైపోయింది. మళ్ళీ వాణ్ణి చూసే అవకాశం వస్తుందా? లేక నిజంగానే ఇదంతా వదిన ఊహించుకుంటుందా? లేక నిజంగానే సౌరవ్ లాంటి వాడు ఉన్నాడా అని చాలా ఆతృత పడుతున్నాడు. తన అన్నలాంటి వాడు ఉన్నాడు అనే మాట నిజమా అబద్ధమా అన్నది తెలియదు, కానీ అతడికి చాలా ఆశ కలిగింది, ఉంటే బాగుండు అని. అందుకే ఇండియా వస్తాను అంటున్నాడు. అంతలో అతడి వద్దకు అనన్య రావడం కనిపించింది. విక్రాంత్ కళ్ళు తుడుచుకొని భార్య ముందు నవ్వుతూ ఉన్నాడు. స్వీటీ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు మిస్టర్ విక్రమాదిత్య, ఎందుకు ఈ డ్రామా? నేనన్నది నిజమేగా? నువ్వు మోసం చేస్తున్నావెందుకు? విక్రమ్ ఆమె మాటలకి కోపం తెచ్చుకుంటూ, నేనెవరినీ మోసం చేయడం లేదు, కేవలం నిజం తెలుసుకోవాలి అనుకుంటున్నా, అందుకే నేనెవరో తెలియకుండా జాగ్రత్త పడుతున్నా. సరే, నేను మొట్టమొదట ఏ గుడిలో అయితే నీతో గొడవ పడ్డానో అదే టెంపుల్ దగ్గర వెయిట్ చేస్తాను. నువ్వు అక్కడికి రా, మాట్లాడతాను, నీ డౌట్ క్లారిటీ ఇస్తాను అని ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేశాడు. స్వీటీ కూడా అతడు రమ్మనగానే నేనెందుకు రావాలి అనకుండా వెంటనే అక్కడికి చేరుకుంది తన స్కూటీలో. అక్కడ ఆమె కోసం ఎదురు చూస్తూ నిల్చున్నాడు విక్రమ్. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? విక్రమ్ నిజం చెప్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే విక్రాంత్ ఇండియా వస్తే ఈ విక్రమాదిత్యని చూస్తాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోతున్న ఎపిసోడ్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.